నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే అరవై ఆరవ భాగం. సాహిల్ కంగారుగా అరుస్తూ వెనక్కి విరుచుకుపడిన సాహిల్ దగ్గరికి ఒక్క అంగలో చేరుకున్నాడు సాగర్. అప్పటికే సాహిల్ కాలర్ బోన్ దగ్గర మెల్లగా వాచడం ప్రారంభమైంది. మెల్లగా లేచి నిలబడుతున్నాడు అర్ణవ్. కారు కింద పడ్డ కుక్కపిల్లలా కుయ్ కుయ్యమంటున్నాడు సాహిల్. ఏం చేసావురా వాడిని అరిచాడు కోపంగా సాగర్. సినిమాల్లో ఫైటింగ్లు చూడడం, తన సినిమాల కోసం యాక్షన్ సీన్లు ప్లాన్ చేయడమే తప్పించి ఇలా డైరెక్ట్గా రియల్ లైఫ్లో ఎప్పుడూ చూడలేదు సాగర్. సినిమాల్లో నాలుగు తన్నులు తిని పైకి లేచి పరిగెత్తేవాళ్ళని చూశాడు. ఇలా భయంకరంగా మూలుగుతూ పొర్లిగింతలు పెట్టేవాడిని ఇప్పుడే చూస్తున్నాడు సాహిల్ రూపంలో. ఏం కాదు, ప్రతి మనిషికి బాధని టాలరేట్ చేసుకునే లెవెల్స్ అనేవి ఉంటాయి. అవి మనిషి మెంటాలిటీని బట్టి, శారీరక స్థితిని బట్టి మారుతూ ఉంటాయి. నా టాలరెన్స్ లెవెల్స్ మ్యాక్సిమం ఐదు రోజులు. పాపం వీడు ఐదు నిమిషాలు కూడా తట్టుకోలేకపోయాడు. అల్పప్రాణి. మీలాంటి వాళ్ళని పెట్టుకుని నీ బాస్ గాడు ఏం దందా నడుపుతున్నాడు రా పిచ్చనాగుడుకు అంటూ మెల్లగా లేచి నిలబడ్డాడు పక్కనే ఉన్న టేబుల్ని ఆసరాగా చేసుకుని Arnav. Collar bone airline fracture అయ్యి ఉంటుందంతే యథాలాపంగా అన్నాడు కూడా. పళ్ళు పటపటా కొరికాడు సాగర్ కోపంతో. మెంటల్ నా కొడక, అంత దెబ్బ తగిలి వాడు దొల్లుతుంటే ఏం లేదంటావేంటి? గబగబా మొబైల్ బయటికి తీసి అంబులెన్స్ కోసం కాల్ చేస్తూ అడిగాడు సాగర్. ఎలా తగిలిందంటే నేను కొట్టానని చెప్పాలి. నేను ఎందుకు కొట్టానని అడిగితే నన్ను బంధించి ఇంచుమించుగా మూడు గంటల పాటు చిత్రహింసలు పెట్టారని చెప్పాలి. అప్పుడు అది క్రిమినల్ కేసు అవుతుంది. తీరికగా చైర్లో కూర్చుని షూ లేస్ కట్టుకుంటూ చెప్పాడు అర్ణవ్. తెల్లబోయాడు సాగర్. అతను అంత దూరం ఆలోచించలేదు. ఫోన్ మెల్లగా కిందకి దించాడు. రే నీ అరుపులాపరా, అసలే ఈ గొట్టంగాడు తల మీద మోదేసరికి దిమ్మెక్కిపోయింది, చాలా ఇరిటేటింగ్గా ఉంది ఒళ్ళు విరుచుకుంటూ అన్నాడు అర్ణవ్. మెల్లగా లేచి అక్కడే పక్కకి పడిపోయిన తన వాచ్ని చేతుల్లోకి తీసుకున్నాడు. సాహిల్ టక్కున నోరు మూసుకున్నాడు. సాగర్ కంగారుగా చూశాడు అతని వైపు, ఏమైపోయిందోనని. ఏం కాలేదని చెప్పా కదరా అని విసుక్కుంటూనే ఆ గది మొత్తం పరిశీలనగా చూశాడు అర్ణవ్. ఒక్క సినిమా కూడా తీయలేదు ఇంతవరకు, ఎలారా ఇంత పెద్ద ఇల్లు మెయింటైన్ చేస్తున్నావు? ఆడపిల్లల్ని బ్లాక్మెయిల్ చేసా?
చిరిగి పేలికలైన తన బ్రాండెడ్ షర్ట్ వైపు ఒకసారి చూసుకుని చిన్నగా నిట్టూరుస్తూ అడిగాడు అర్ణవ్ సాగర్ని. సాగర్ మాట్లాడలేదు. పది నిమిషాల క్రితం సిచ్యువేషన్ మొత్తం తన కంట్రోల్లో ఉందనుకున్నాడు. కన్ను మూసి తెరిచేలోగా పరిస్థితి తారుమారైపోయింది. ఎలా అన్నది అతని ఊహకి కూడా అందడం లేదు. అంతవరకు నిర్లక్ష్యంగా అటూ ఇటూ తిరుగుతున్న అర్ణవ్ మెరుపు వేగంతో కదిలి సాహిల్ దగ్గరికి వచ్చాడు. సాగర్ కానీ సాహిల్ కానీ తేరుకునే లోపుగా కాలర్ పట్టుకుని సాహిల్ని నేలపై నుంచి విసురుగా పైకి లేపి కుర్చీలో కూలేశాడు అర్ణవ్. నేను ఆబ్సెంట్ మైండెడ్గా ఉన్నప్పుడు నన్ను దెబ్బతీయడం సరే, మరి కట్టేసి మరీ తన్నావు కదా, వడ్డీ వసూలు చేస్తా అంటూ సాగర్ వైపు తిరిగాడు అర్ణవ్. అతని కళ్ళలో కోపానికి ఒక అడుగు వెనక్కి వేశాడు భయంతో సాగర్. తన నెత్తి మీద ఏ దరిద్ర దేవత తాండవమాడుతోందో కానీ ఈ రాక్షసుడిని టార్చర్ చేయడానికి సాహిల్ గాడిని పిలిచాడు. స్పృహలో లేనప్పుడే నీట్గా వీడిని బాస్ దగ్గరికి తీసుకుపోవలసింది. తన బుద్ధి గడ్డి తింది. తనని తాను తిట్టుకున్నాడు సాగర్. కొన్ని పనులు ఎందుకు చేస్తామో మనకే తెలియదు. బహుశా మనం ఎదుటి వ్యక్తి కన్నా ఒక మెట్టు పైన ఉన్నామని నిరూపించుకోవడానికి కాబోలు. ఆ పని జరిగిపోయిన తర్వాత మనం అనుకున్నట్టుగా రిజల్ట్ రాక పరిస్థితులు మనకి ఎదురు తిరిగినప్పుడు ఇలా కాకుండా అలా చేసి ఉండవలసింది అని మదన పడతాం మనలో చాలామంది. సాగర్ కూడా అలాంటివాడే. అతను అర్ణవ్ని చాలా తక్కువగా అంచనా వేశాడు. అతను అంత సులువుగా బయటపడగలిగి ఉండి తమ టార్చర్ని ఎందుకు భరించాడో మాత్రం అర్థం కాలేదు సాగర్కి. మీ బాస్ పేరేంటి? చాచిపెట్టి సాహిల్ ద చెంప మీద ఒక్కటిచ్చి సాగర్ని అడిగాడు అర్ణవ్. నాకు తెలీదు బాధగా మూలుగుతూ సమాధానమిచ్చాడు సాహిల్. నిన్నెవడడిగాడు బే? ఇరిటేట్ అవుతూ మరొకటి పీకాడు సాహిల్ని అర్ణవ్. నీకేమైనా మెంటలా? నన్ను కొట్టినప్పుడు ప్రశ్న కూడా నన్నే అడుగుతావు కదా? ఏడుపు కోపం మిక్స్ చేసి కీచుగా అరిచాడు సాహిల్. అని నీకు నువ్వు డిసైడ్ చేసేసుకుంటే ఇక నేనెందుకు ఇక్కడ? దెబ్బ నీకో ప్రశ్న వాడికి తాపీగా చెప్పాడు అర్ణవ్. బిక్క చచ్చిపోయాడు సాగర్. ఇదెక్కడి కొత్త రకం టార్చరో అర్థం కాలేదు అతనికి. ఇంత ఓపికన్నవాడివి మరి అన్ని తన్నులెందుకు తిన్నావు? భయం భయంగానే అడిగాడు. చిన్నగా నవ్వాడు అర్ణవ్. అప్పుడు పెద్దగా ప్లాన్ ఏమీ లేదు, అలా జరిగిపోయిందంతే. నా ప్లాన్ సాధారణంగా ఫెయిల్ అవ్వదు, కానీ ఈరోజు అయ్యింది. ప్లాన్ బి అవసరమని మా అన్న చెప్పిన మాటకి అర్థం ఇప్పుడు తెలిసింది. ఓవర్ కాన్ఫిడెన్స్తో బ్లైండ్గా వచ్చేసా. వీడు తంతున్నంతసేపు ఆలోచిస్తున్నా, అందుకే రియాక్ట్ అవ్వలేదు.
నా ఆలోచన పూర్తయ్యాక ఇక భరించడం ఎందుకు అనిపించింది. ఒకటి మాత్రం తెలుసు, మరొక్క పది నిమిషాల్లో ఇక్కడ సునామీ రాబోతోంది. మీరు బ్రతికుండాలంటే ఫాస్ట్గా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. టేబుల్ అంచుకు ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడుతూ నవ్వుతూ చిద్విలాసంగా అన్నాడు అర్ణవ్. అతని పెదవి చిట్లింది, నుదురు చీరుకుపోయింది, ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయింది, జుట్టు చెదిరిపోయి డ్రెస్ చిరిగిపోయి చూడడానికే భయం వేస్తోంది సాగర్కి. మనకి టైం ఎక్కువ లేదు, చెప్పు త్వరగా, నీ బాస్ ఎవరు? ఓపికగా మళ్ళీ అదే ప్రశ్న అడిగాడు అర్ణవ్. మాట్లాడలేదు సాగర్. ముందు నుయ్యి వెనుక గొయ్యిలా తయారైంది అతని పరిస్థితి. చెప్పకపోతే వీడు సాహిల్ని బ్రతకనిచ్చేలా లేడు, చెప్తే బాస్ తనని బ్రతకనివ్వడు. చస్తే సాహిల్ గాడే చస్తాడు కదా అనుకోకు, వాడు చచ్చి ఆ నేరం నీ మీద పడుతుంది, అప్పుడు నీ బాస్ కూడా పీకేదేమీ లేదు. బలంగా ఊపిరి పీల్చి వదులుతూ చెప్పాడు అర్ణవ్. ఈ మాత్రం కూడా తెలీదా నీకు అన్నట్టుగా చూస్తూ. ఇక్కడ ఈ టార్చర్ కార్యక్రమం ఇలా సాగుతూ ఉంటే అక్కడికి కొద్ది దూరంలో కిరీటి కారు దిగాడు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అంతవరకు హడావిడిగా అటూ ఇటూ తిరిగిన వీధి కుక్కలు కూడా ఒక మూలగా ముడుచుకుని పడుకున్నాయి. కిరీటి కారు దిగగానే రాఘవ, విన్ని అతని దగ్గరికి వచ్చి విష్ చేశారు. కిరీటి చిన్నగా నవ్వి వాళ్ళ భుజాలు ఆప్యాయంగా తట్టి విష్ చేశాడు. మీరు వద్దన్నారని అసలు ఆ ఇంటి ఛాయలకి కూడా వెళ్ళలేదు, కానీ దాని మీద నుంచి మా ఫోకస్ని తప్పించలేదు చెప్పాడు రాఘవ. విన్ని, కార్ ఇక్కడ పార్క్ చేస్తే డౌట్ వస్తుందేమో, ఎక్కడైనా ఒక చీకటి రోడ్లో పార్క్ చేయి, అక్కడే ఉండు, కాల్ చేయగానే రా ఆర్డర్ వేశాడు కిరీటి. అతను క్షణం ఆలస్యం చేయకుండా కిరీటి దగ్గర నుంచి కీస్ తీసుకున్నాడు. అతను అక్కడి నుంచి వెళ్ళగానే రాఘవ కిరీటి ఇంటి దగ్గరికి చేరుకున్నారు. చుట్టూ చూశారు ఇద్దరు చాలా జాగ్రత్తగా. రాఘవ కిరీటికి సైగ చేసి వేగంగా మెయిన్ డోర్ వైపు కదిలాడు. సరిగ్గా రెండు సెకండ్లలో డోర్ తెరుచుకుంది నిశ్శబ్దంగా. పక్క రూంలో నుంచి మూలుగులు వినిపించగానే కిరీటి గుండె జల్లుమంది. రాఘవ కోసం వెయిట్ చెయ్యలేదతను. బుల్లెట్లా ఆ గదిలోకి దూసుకుపోయాడు. అక్కడ కనిపించిన దృశ్యానికి కొన్ని నిమిషాలు నిర్ఘాంతపోయాడతను. ఆ గదంతా భీభత్స భయానక దృశ్యాలకి సాక్షిభూతంగా నిలిచినట్టుగా ఉంది. కుర్చీలో కూర్చుని ఉంది ఒక శాల్తీ. గెడ్డం గుండెల మీదకి వాలిపోయి ఉండడంతో ఆ మసక వెలుతురులో ఆ ఆకారాన్ని గుర్తుపట్టలేకపోయాడు కిరీటి. కానీ అర్ణవ్ కాదని మాత్రం ఖచ్చితంగా తెలుసు. విరిగిన టేబులు, చెల్లా చెదిరిన ఫర్నిచర్ చూస్తే ఒళ్ళు జలధరించేలా ఉంది. పక్కకి తిరిగి చూశాడు కిరీటి. అక్కడ కాస్తో కూస్తో షేప్లో ఉన్న ఒకే ఒక్క సోఫాలో మునగదీసుకుని కూర్చుని ఉంది మరొక ఆకారం. కిరీటి అతని వైపు అడుగు కదపగానే, దయచేసి నన్నేం చేయకండి, ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేశాను, ఇక చెప్పడానికి ఏం లేదు వణికిపోతూ అంది ఆ ఆకారం. గొంతు వినగానే ఆ ఆకారం సాగర్ అని గుర్తుపట్టేశాడు కిరీటి. అర్ణవెక్కడా? కఠినంగా అడిగాడు. ఇక్కడ వెనక నుంచి వినిపించింది అర్ణవ్ కంఠం స్మూత్గా. తేలికగా ఊపిరి పీల్చుకున్న కిరీటి వెనక్కి తిరిగి నవ్వబోతూ తమ్ముడి అవతారాన్ని చూసి దిమ్మెరపోయాడు. ఒక్క అంగలో అతని దగ్గరికి చేరుకున్నాడు. ఎవరు? ఒకటే పదం వచ్చింది కిరీటి నోటి నుంచి. అర్ణవ్ కళ్ళు అమాయకంగా ముందు సాగర్ వైపు, తర్వాత సాహిల్ వైపు చూశాయి. అర్ణవ్ కన్ను మూసి తెరిచేలోగా కిరీటి సాగర్ ముందు నిలబడి ఉన్నాడు. తన ఎడమ చేత్తో అతని షర్ట్ కాలర్ పట్టుకుని గుంజి ఉప్పు మూటని ఎత్తి కుదేసినట్టుగా పడేశాడు. కీచుగా అరిచాడు సాగర్. అర్ణవ్ అన్న సునామీ అనే మాటకి అర్థం ఏంటో అప్పుడు తెలిసింది సాగర్కి. తన ఒంటి మీద చిటికిన వేలు కూడా పడకపోవడానికి కారణం కూడా అప్పుడే అర్థమైంది. కిరీటి కోపానికి అర్ణవ్ మెంటల్ ట్రీట్మెంట్ కాలి గోటికి కూడా సరిపోదని గ్రహించాడు అతను తిన్న దెబ్బల ఇంపాక్ట్తో. వాడి రక్తం కళ్ళు చూసిన వాడు ప్రాణాలు బకెట్లతో తోడేస్తాను ఈరోజు అంటూనే సాగర్ కడుపులో పవర్ఫుల్ పంచ్ ఇచ్చాడు కిరీటి. సార్, నేను కావేరి జోలికి రాలేదు, నన్నెందుకు కొడుతున్నారు? బాధతో విలవిలలాడిపోతూ అడిగాడు సాగర్. కావేరి నా మరదలు, కానీ అర్ణవ్ నా తమ్ముడు. మొహంలో మొహం పెట్టి క్రూరంగా చూసి తన మోకాలిని పైకెత్తి సాగర్ డొక్కలో పొడిచాడు కిరీటి. కెవ్వుమన్నాడు సాగర్. సార్, ఇక వదిలేయండి, చచ్చిపోతాడు. రాఘవ కిరీటిని వెనక్కి లాగడానికి ట్రై చేశాడు. విదిల్చి కొట్టాడు కిరీటి. ఇవాళ చావాలి వీడు నా చేతిలో. వీళ్ళ బాడీలు కూడా దొరకకుండా కప్పెట్టేయండి ఎక్కడో. ఈసారి కుడివైపు డొక్కలో తంతు కసిగా అన్నాడు కిరీటి. అన్నయ్య, అర్ణవ్ పిలిచాడు. మామూలుగా అతనికి పేరు పెట్టి పిలవడమే అలవాటు. అలా అన్నయ్య అన్నాడంటే కిరీటి ఇంకా అస్సలాగలేడు. సాగర్, నా అన్నకి నీకు మధ్యలో నేనున్నాను. నాకు నీ బాస్ పేరు చెప్పావు, వాడి పుట్టు పూర్వత్రాలు కావాలి ఇప్పుడే. లేదంటే కిరీటి భుజం మీద నుంచి నా చేతిని తీసేస్తా, నీ లైఫ్ ఖతం. సింపుల్గా చెప్తూ తన గుప్పిట్లో బిగించిన వాచ్లో టైం చూసుకున్నాడు. నీకు ఇవ్వబడిన టైం ఐదు సెకండ్లు. నీ టైం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వన్ టూ అంటూ లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ నా ధన్యవాదాలండి.